హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రవి వరలక్ష్మి వ్లాగ్స్. ఈరోజు నా జీవితంలో చేదు అనుభవాలు జరిగినాయి. సో ఇక రాత్రి అయితే వరలక్ష్మి పుంటి కూర పచ్చడి చేసింది భయ్యా. ఏముందంటే టేస్ట్ అనేది <clears throat> ముందు ముందుగానే మీకు తెలుస్తుంది. ఫస్ట్ అయితే పచ్చిమిరకాయలు కొంచెం నూనెలో అయితే వేగనీయాలి. ఎందుకు అంటే కారణం ఏంది అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా అట్లనే పుదీనా వేసే వాళ్ళు ఉంటారు. అంటే పుదీనాలో చాలా మట్టి వెళ్ళింది భయ్యా. చాలా నేను అనుకున్నాను పుదీనాతో పచ్చడి చాలా ఎక్కువగా అవుతుంది అని అనుకున్నాను. కానీ చూస్తే మీరే పరిశాన్ అయిపోతారు, ఇంతగానమా, ఇంత ఇట్లా అయ్యింది రవి అని మీరే కామెంట్ చేయొచ్చేమో. ఈ విధంగా అయితే పుంటికూర పచ్చడికి రెమెడీ ముందుగా పచ్చిమిరకాయలు నూనెలో వేగించాలి. దాని తర్వాత పుంటికూర మొత్తం వేగిన తర్వాత కొద్దిగా ఒక టమాటా వేయాలి. సో దాని టేస్ట్ అనేది లెవెల్ పెరుగుతుంది. దాని తర్వాత పసుపు వేసి, నేను ఆల్రెడీ చెప్పాను, దొడ్డుప్పు మన చాయిస్, దొడ్డుప్పు అయినా లేకపోతే సన్నుప్పు అయినా వేయచ్చు. దొడ్డుప్పు వేయమంటే రెండుసార్లు ఆలోచించి మళ్ళీ ఎక్కువ అయిపోతుందేమో అని కొంచెం భయపడి సన్నుప్పు అయితే వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో నేను <clears throat> పుంటి కూర సారీ పుదీనా కూర పచ్చడి దాంట్లో కొంచెం అల్లం వేసి చేసింది. నేను <clears throat> అనుకున్నాను ఏంటంటే బాగా ఎక్కువవుతుంది అనుకుంటే చూస్తేనేమో గింతే అయింది.
ఎంత అయింది?
ఒక ఇద్దరు ఓ ముగ్గురు నలుగురు తినే అంత అయింది, అంతకన్నా ఎక్కువ కాలేదు. ఫస్ట్గా అయితే మొత్తం పచ్చిమిరపకాయ మొత్తం మిక్సీ చేసుకోవాలి, ఎందుకంటే అది మధ్యలో మధ్యలో తరగదు. సో దాని తర్వాత అయితే ఇదంతా ఉల్లిగడ్డలు ఏదైతే రెమెడీ చేసినామో ఆ రెమెడీ మొత్తం కంప్లీట్గా మిక్సీ ఇలా పెట్టుకోవాలి. పుదీనా కూర తినడం వల్ల చాలా ఆరోగ్యం ఫెసిలిటీలు ఉన్నాయి. ఇంకొద్దిగా పచ్చడికి చింతపండు వేసి దాని తర్వాత కొద్దిగా ఉప్పు వేసి మళ్ళా కొన్ని నీళ్ళు వేసిన తర్వాత అప్పటికి అన్నం అయితే రెడీ అయిపోయింది. సో నేనేమనుకుంటున్నా అంటే చాలా బాగా ఎంత టేస్ట్ అయిందంటే సూపర్ అంటే సూపర్ అయింది. ఒక్కసారి ట్రై చేయండి భయ్యా, నిజం చెప్తున్నా. ఇది సలవలో ఉన్న వాళ్ళకి ఎలర్జీ, అదే సర్ది ఉన్న వాళ్ళు తినకండి, మిగతా వాళ్ళు తినండి. మేము అంతా చేసిన తర్వాత ఇది సర్దిది అనగానే మేము తినలేక ఉండలేక ఈ విధంగా జరిగింది.
ఏమనుకోకు మమ్మీ, సారీ.
ఎందుకు
లేదు నాకైతే.
ఎందుకు కోపం పగిలిపోతేరా? సారీ చెప్పినాను కదా. ఏం లే ఫ్రెండ్స్,
ఇంకేమైనా చేసుకుంటావా? చేసుకొని ఈ బాసన్లు తోమేస్తా.
సారీ రా, ఏమనుకోకు. నేనేమనుకున్నా అంటే పొద్దుగాల ఒకసారి ఇద్దరం కలిసి వేసినాం, అది చెల్లుకు చెల్లు. సెకండ్ టైం అవిసె గింజల కోసం అయితే ఎన్ని సామాన్లు వేసిన. ఇప్పుడు పుదీనా పచ్చడి కోసం ఇన్ని సామాన్లు వేసిన. ఈరోజు మొత్తం మీద 3 సార్లు ఈ ట్రే నిండుగా తోమింది. ఏమనుకోకు mummy, sorry, I'm real sorry. బాసన్ తోమాలా అని అంటాను కానీ నేను తోమాను ఫ్రెండ్స్, నిజం చెప్తాను.
ఎవరు చెప్తున్నావు తోమకమని, అందుకే తోముతున్నావు.
నా లవర్ చెప్పింది.
నీకు అంత సీన్ ఉంది.
హలో ఇక్కడ చూడు, ఆ లెక్కే చెప్పింది నాకు, నువ్వు దోమక్కని.
అది ఎవరి నెత్తి మీద పడాలని అట్లా చెప్పు.
అది నీ కోపం వచ్చినప్పుడల్లా నీ నెత్తి మీదే పడాలి. అది ఏం దోముతుందో తెలుసా ఫ్రెండ్స్, బాసాలు దోముతూ ఉంటే అప్పుడప్పుడు నేను దోమినట్టు గుర్తుకొస్తుంటా. వరలక్ష్మి నేను చేద్దాం అనుకున్నా కానీ ఆమె వద్దు నేనే చేస్తా బావా అంటే,
దా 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 చెయ్యి.
వరలక్ష్మి వరలక్ష్మి అలా అనొద్దు.
దా. నువ్వు అన్నావు కదా, నేను ఎందుకు తోము, నేను ఫోన్ పట్టుకొని వీడియో తీస్తా, నేను కూర్చుంటా.
సరే సరే ఓకే ఓకే వరలక్ష్మి, వరలక్ష్మి ఓకే, వద్దొద్దు వరలక్ష్మి, తోము వరలక్ష్మి.
ఓవర్ యాక్షన్ చేస్తాడు ఇప్పుడు. ఓవర్ యాక్షన్.
చూసిన వరలక్ష్మి నా బాధ అర్థం చేసుకో.
అందరు ఏమంటారు, ఓ మస్తు పని చేస్తాడు, మస్తు పని చేస్తాడు. మీదికే గిన్నె తోమాలి, ఫోన్ ముంగడ కూర్చోవాలి.
కాదు మమ్మీ, నేను నీకు ఒకటే చెప్తున్నా,
నువ్వేమన్నా చెప్పకు, నాకు కోపం వస్తుంది పొద్దున్న నుంచి. ఎంత గిన్నెల మీద చూపిస్తున్నా నా కోపం అంతా.
దీన్ని బట్టి నీకేమర్థమైంది, రవి ఇంటికాడ ఉండాలా?
వద్దే వద్దు, నువ్వు రేపు నుంచి ఇంటికాడ ఉన్నావు అంటే నేనే మా ఇంటికి వెళ్ళిపోతా. చూడు,
ఎందుకురా
నేను వెళ్ళిపోతా, ఉన్నాను నేను. బజార్ వస్తుంది.
బేజారు వస్తుందా?
సంక్రాంతి కదా, మా డాడీ 10 తారీఖు వచ్చి తీసిపోతాడంట.
చెప్పిండా? ఈరోజు ఫోన్ వచ్చిందా? నిజం చెప్తున్నా, ఈ డాడీ ఉన్నారే నాకు అప్పుడప్పుడు బాధ వేస్తుంటుంది. ఉన్నది ఒక్కరోజు 2 రోజులు బాధపడకురా. I like you, bye, good night.
నేను పోతున్నా.
మా ఇంటికి వారం రోజులు పోతున్నా.
బాయ్ పో, నెల రోజులు పో. అది ఫ్రెండ్స్ జరిగింది. అందరికీ బాయ్, గుడ్ నైట్. ఈ వీడియో రేపు నైట్ అయితే టెలికాస్ట్ అవుతుంది. Thanks for watching. Please like, share, subscribe. Mummy late అయిపోయింది మమ్మీ, పనుకోవాలా? ఏమైంది మమ్మీ?
ఫోన్
ఫోనా? ఎందుకు అరుస్తు? ఫోన్ లేకపోతే ఉండలేవా?
ఉండలేను నేను.
ఎందుకట్లా? ఫోను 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 చూడు చూడు చూడరా, ఏం హంగామా చేస్తుంది రాయా. ఫోను కోసం హంగామా చేసిన వరలక్ష్మి. వద్దులే ఈరోజు ఒక్కరోజు ఫోన్ వదిలేసి. అరే
అంటే
పోనీ ఈరోజు ఒక్కరోజు ఫోను.
ఫోన్.
ఫ్రెండ్స్ ఇంకా మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే నేను ఖచ్చితంగా వేడి నీళ్ళు తాగిన తర్వాతే నేను ఏదైనా పని స్టార్ట్ చేస్తాను. మా వరలక్ష్మి అయితే పనుకుంది. 5 o'clock లేచినాను. ఈరోజు కొంచెం టైంకి లేచిన అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు నేను 4 గంటల లోపట లేస్తున్నాను. ఎందుకంటే నేను నైటు 8:30 లోపట నిద్ర ఖచ్చితంగా అవుతుంది. దాని తర్వాత అయితే ఇక ఈ టైంకి లేస్తున్నాను. సో ఫ్రెండ్స్ అందరికీ have a nice day. కొంచెం వీడియో ఆల్రెడీ నైట్స్ది ఉన్నందుకు ఏమనుకోకండి అయ్యా. ఇప్పటి నుంచి నైట్ది మార్నింగ్ది ఒకటే స్టిప్లో పెడతాను. సో యోగా క్లాస్కి ఈరోజు వెళ్ళడం అయితే జరిగింది. నేనేమనుకున్నాను అంటే యోగా క్లాస్లో టైం ఈ మధ్య ఎక్కువ పెరుగుతుంది. నేను 6 6:30 మధ్యలో 6 o'clock ఆడుంటే 6:30కి ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే 7:30 7:45 అవుతుంది. ఇంటికాడ వరలక్ష్మి గీచేస్తుంది, అరిచేస్తుంది, ఎందుకు ఇంత లేట్ అవుతుంది అని. సో నేను ఆల్రెడీ చెప్పాను, వరలక్ష్మి కొంచెం యోగా దగ్గర లేట్ అవుతుంది, ఎందుకంటే ఇది చలికాలం కదా, ఎక్సర్సైజు ఇవన్నీ కంప్లీట్గా చేపిస్తుండు, సూర్య నమస్కారాలు 24 సెట్లు చేపిస్తుండు వరలక్ష్మి అంటే సరేలే అని. ఇంటికి వచ్చిన తర్వాత బీట్రూట్ క్యారెట్ నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఎర్లీ మార్నింగ్ నేను ఆల్రెడీ ముఖం కడుక్కొని వెళ్ళిపోతాను. సో బీట్రూట్ జ్యూసు ఈ విధంగా అయితే చేసుకొని తాగి కొద్దిసేపటికి తాగిన తర్వాత స్నానం చేసుకొని పూజ చేసుకొని తాగి దాని తర్వాత హాఫ్ అన్ అవర్కి అన్నం తింటాను. సో ఇలాంటివన్నీ తినండి, హెల్తీగా ఉండండి. ఎందుకు అంటే నేను హెల్తీగా ఉన్నానబ్బా, మీరు బి హెల్తీగా ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని ఒక చిన్న ఉద్దేశంతోనే ఓకేనా ఫ్రెండ్స్, ఇక డ్యూటీకి నాకు టైం అవుతుంది. యథావిధిగా అయితే స్పీడ్గా తిని వెళ్ళిపోదామని ఉన్నాను. ఈరోజు ఇంకో సంఘటన జరిగింది భయ్య. నేను బైక్ తీసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న మనిషి ఏం చేసిండు, నువ్వు ఎందుకు తెచ్చినావు బైక్, బైక్ ఇంటికాడ పెట్టేసిరాపో, నువ్వు ఇంకో ఆయన బైక్ తెస్తాడు అనగానే సరేలే అని బైక్ నేను పోయి మళ్ళా బైక్ ఆడ పెట్టేసి మళ్ళా నేను వచ్చిన తర్వాత ఆయన ఇంటికాడ పెట్టేసి వచ్చిండు. మా వరలక్ష్మి మళ్ళా వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తుందబ్బా. ఏం
మళ్ళా అంటావు, ఎప్పుడు పోయినా నేను?
రాజయోగమే అమ్మ, రాజయోగానికి రాజయోగం. ఎందుకు పోతున్నావు చెప్తావా?
చెప్పినగా మా నాయనమ్మ బాగా.
వరలక్ష్మి వాళ్ళ నాన్నమ్మకి కొంచెం బాగాలేదు, సో అందుకోసం అయితే వెళ్తుంది. ఏంటంటే తింటుంది కానీ కళ్ళు తెరుస్తలేదంట. నేను అన్నాను పోయిరా, మనం ఫ్రీ బస్సే కదా, పోయిరా హ్యాపీగా, ఫ్రీ బస్ ఎట్లుంటే అట్లా పోయి తిరిగిరా, మొత్తం ఎంజాయ్ చేసిరా, ఏడవ కాడికి పోయి ఏడ్చి పొద్దుగాల వాళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళ మమ్మీ వాళ్ళు సోనా వాళ్ళు వెళ్ళిర్రంట. వెళ్ళిన తర్వాత ఆమె కళ్ళు తెరుస్తలేదంట, తింటుందంట కానీ సరిగ్గా ఇట్లా మ్యాక్సిమం ముసలి ఎంత తింటారు కానీ ముంగేస్తారు, ఈ మింగకుండా రిటర్న్ అవుతుందంట, కళ్ళు మూసుకుపోయినాయంట. ఇక నాకు తెలిసి చలి అని అనుకుంటున్నాను, ఏం కాలేదని నేను అనుకుంటున్నాను భయ్య. కానీ ఏం కాకూడదు, ఆమె ఇంకొక 10 ఏళ్ళు బతికితే 100 ఏళ్ళు సెంచరీ కంప్లీట్ అయితే కదా మమ్మీ.
ఏంలే అందరిగో బిడ్డ కొడుకులవి కొడుకులు బిడ్డల పెళ్ళిళ్ళు చూసినా కదా, మన్మన్ల పెళ్ళిళ్ళు చూస్తే అయిపోతుంది.
ఎట్లా?
ఒక్క మన్మన్ పెళ్ళి కూడా చూడలే.
సో నీ కోరిక, దేవుడు కోరికకి అంతు లేదయ్యా, నిజం చెప్తున్నా, ఇది అన్యాయం.
ఏమని అట్లనే అంటారు నువ్వు రాదు.
ఇగో ఏమున్నా ఆయన దయ ఉండాలి, ఆ ఏడుకొండల స్వామి దయ ఉంటే ఎంతటి పనైనా స్వాహా అన్నట్టు అయిపోతుంది. ఆయన దయ లేకపోతే ఇంక అంతే.
ఏ గట్టిగా ఉందా, మంచిగా ఉంది, సూపర్.
సూపర్గా ఉంది కదా చాలు. ఇంకా పోయి ఫ్రీ బస్సే, ఆధార్ కార్డు పెట్టుకొని పో, మాస్క్ పెట్టుకో, మాస్క్ పెట్టుకోకుండా పోకు, కరోనా కేసులు పెరుగుతున్నాయి, అమ్మా నీకు దండం పెడతా, వెజ్ బిర్యానీ ఏమైనా తినేది ఉంటే మాస్క్ పెట్టుకొని వెజ్ బిర్యానీ తీసుకొని ఇంటికి పోయి 10 రూపాయలది కూర్చొని తిను, కానీ
ఏ 10 రూపీస్ రాకు, పార్సల్ 30.
పార్సల్ 30యా? అయితే ఓ పని చేయి, ఆడనే తిని ఓ. ఆడనే తిని ఓ. ఎందుకంటే భయ్యా ఈరోజు నుంచి కంటిన్యూగా పనికి వెళ్తాను. ఈరోజు కొన్ని వీడియోస్లో డ్యాన్స్ బి చేస్తాను, జిమ్ చికెన్ జిమ్ చికెన్ అని ఒక అన్నయ్య డ్యాన్సర్ అని ఉండిండే, ఆయనతో కొన్ని డ్యాన్స్ స్టెప్పులు అయితే చేద్దాము. ఎట్లా ఉందో మీరే చెప్పండి, కింద కామెంట్ చేయండి భయ్యా. ఇంకేం చెప్పాలి, please like share subscribe friends. ఇంకా తెలుసుకునే మా నుంచి తెలుసుకునే ఇంకా చాలా ఉన్నాయి. సో అన్నీ ఒకరోజు చెప్పలేము కదా. ఇంకా నాకు తెలిసి ఇవన్నీ సామాన్ అంతా 1000 రూపాయలది మొన్న తెచ్చినాం కదా, ఈ నెలలో ఏమన్నా కష్టపడితే ఈ సామాన్ బి క్లియర్ చేస్తామని అనుకుంటున్నాం భయ్య. జై జవాన్ జై కిసాన్, తగ్గేదేలే మళ్ళొచ్చిన. ఈ వయసుకి ఆ పెద్ద మనిషి వర్క్ చేస్తుందంటే GHMCలో, అదే కొంచెం బాధేసింది. చూడండి ఎంత ఇంచుమించుగా 60 ఏళ్ళు దాటి ఉండొచ్చు, అయినా కష్టపడుతుందంటే గ్రేటే కదా. సో మీకు కొంచెం వీడియో చూపిద్దామని ఇట్లనే కబూర్తలు ఆ ప్లేస్ నుంచే వెళ్ళినాం కదా. కబూర్తలు చూడు ఎంత బాగా, ఇట్లాంటి క్లైమేట్ మార్నింగ్ పూట వెళ్ళండి, ఎంజాయ్ అనేది పిల్లలతో పాటు పోయి వెళ్తే ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుందని ఒక సందేశం అంతే. ఈరోజు ఇంకోటి ఏం జరిగిందంటే, మేము షార్ట్కట్లో వెళ్దామని బంజారాహిల్స్కి ఒక రూట్ చూపించిండు. మేము పోయిందేమో ధూల్పేట నుంచి ఇంకో రూట్కి వెళ్ళాము. మళ్ళా తర్వాత ఆయన ఉండి ఏమంటుండు, మేము చాలా తొందరగా వచ్చేసిన రవి, అనుకోకుండా ఇట్లా నాకు జరిగింది ఇదే ఫస్ట్ టైం అంటే, అవుతుంటుందిలే అన్న అని వర్క్ దగ్గర అయితే తినేసి కూర్చున్నాము. కూర్చున్నాను ఈయననే మా మేస్త్రి, ఈయన పేరు సీనన్న, ఇంకా అవతల ఉన్న ఆయన పేరు ఏమో తెలియదు కానీ. సో ఈ విధంగా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు అనుకున్నది ఒకటి, అయ్యిందంటే ఇంకొకటి.
ये शॉप का नाम भी
बाहर बोर्ड है।
పిన్ని నువ్వు వేయించుకోలే గాజులు ఇంకా?
కలర్ నచ్చలే.
అవునా? ఇన్ని ఘనం ఉన్నాయి గాజులు నచ్చలే అంటావు?
ప్లేన్ అవి బాగుంటాయి, ప్లేన్ తీసుకోంటారు.
సంక్రాంతి గాజులు అంట, రెడ్ ఎల్లో గ్రీన్. నేను కూడా ఎంచుకున్నా.
చూడండి, ఒక్క కొడుకు ఉన్న వాళ్ళంటే మనీ ఇచ్చి పిల్లలు పుట్టాలి మాకు వాళ్ళ దగ్గర అడగదలుచుకోలేదు.
నేను డబ్బింగ్ చెప్పుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను వర్క్ చేసే దగ్గర ఒక నా దృష్టిలో అయితే పెద్ద విషయమే, కానీ నాకు మాత్రం చాలా అది చెప్పలేకపోతున్నాను నేను. అది చాలా పెద్ద తప్పే చేసిన నేను. సో నాకు కావాల్సుకొని అది ఆ విధంగా అయితే చేసిర్రు. నేను అనుకున్నాను అందరూ లంచ్ తినే టైంకి అయితే అందరం కూర్చొని తిన్నాము. తిన్న తర్వాత అయితే అప్పటి వరకు ఏం చెప్పలేరు. తిన్న తర్వాత సాయంత్రం 6 గంటలకి మేము పని నుంచి దిగినాం కదా. దిగిన తర్వాత నువ్వేం తిన్నావు అని అడిగారు. నేను అన్నాను, నేనేం తిన్నాను అన్న, నేను నార్మల్గానే అన్నం కూర తిన్నాను కదా అంటే, అన్న ఏం తెచ్చిండు నువ్వేం తిన్నావు అన్న. అన్న ఏం తెచ్చిండు అన్న, అన్న ఏం తెచ్చిండో నాకు తెలీదు, తిన్నాను అన్నాడు. సరే అది ఏంది అంటే మటన్ కదా అన్న అంటే, మటన్ అని నీకు చెప్పిండా, నీకు చెప్పిండా చిన్నానికి అని ఒకటే నవ్వుతుర్రు. నాకు అర్థం కాలే వాళ్ళు చెప్పింది. తర్వాత మళ్ళీ పోయి అడిగిన, అన్న ఏంది ఏం పెట్టిండు అన్న అని. లేదు నీకు తెలుసారా బాబు అన్న, నాకు తెలియదు అన్న, దేవుని తోడు నాకు ఏం తెలీదు, నాకు చెప్పన్నా ఏమైందో చెప్పన్నా, నేను నాకన్నా తెలుస్తుంది అంటే, ఆయన ఏం పెట్టిండో నీకు తెలుసారా? ఏం పెట్టిండు అన్న నాకు నువ్వు చెప్తేనే కదా తెలిసేది. నీకు సరేలేరా అది రేపు చెప్తాలేరా, ఈరోజు లైట్ తీసుకో రేపు మాట్లాడదాంలే అన్నాడు. నేను బి అంత పర్టికులర్గా అయితే నేను అనుకుంటున్నాను, నేనైతే కావాల్సుకొని అయితే చేయలే భయ్యా. ఇప్పటికి బి బాధేస్తుంది నాకు, స్నానం చేసుకున్నా ఇప్పటికి బి అయితలేదు, ఏడుపు వచ్చేస్తుంది. కానీ ఏం చేద్దాం, నేను నిజం చెప్తున్నా, హార్ట్ఫుల్గా చెప్తున్నా, నేనేం తిన్నానో నాకు ఇప్పటికీ బాధేస్తుంది. ఇంకా వచ్చి పళ్ళు బి తోముకొని స్నానం చేసుకొని ఇల్లంతా శుద్ధి బి చేసుకున్నా. అంటే అంత భయం వేసింది నాకు, ఏం తిన్నానో నేను.
అసలు ఏం తిన్నాను, అసలు తినే వస్తువే తిన్నానా, నార్మల్గా మా అందరు తినేది అంతే ఉంటుంది కదా, అంతకన్నా ఏముంటుంది అని నేను అంతే ఒపీనియన్గా అనుకున్నాను. కానీ జరిగింది ఇంకో విషయం, కానీ అది వాళ్ళు చెప్తలేరు అసలుకి. నాకు ఇప్పటికీ హార్ట్ఫుల్గా ఏడుపు వస్తుంది అసలుకి. ఎందుకంటే నేను మనోలే కదా, మనోలే కదా అని అందరిది మన భేదం ఏం లేకోకుండా అందరు మనోలే, ఏం లేదు ఈడ, అందరు సరి సమానమే అని అందరితో పాటు నేను కలిసి తిన్నందుకు నా మీద మాత్రం ఒక పెద్ద తప్పే జరిగింది. నాకైతే ఏం జరిగింది అనేది నాకు చెప్పలేకపోతున్నా భయ్యా, ఉన్న వాస్తవం చెప్తున్నా. చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది. ఒక ఈ నేను ఇంత తప్పు చేసినానా అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఒకరేమో ఇది తిన్నావు అంటారు, ఇంకోరేమో ఏ అదేం లేదు ఉత్త జోక్ చేసిన అంటారు. కానీ అది ఫ్రాంకో తెలుస్తలేదు, నిజమో తెలుస్తలేదు. కానీ నాకైతే నేను తప్పు చేసినానేమో అని హార్ట్ఫుల్గా బాధ వస్తుంది నాకు, ఏడుపు వచ్చేస్తుంది అసలుకి. అరే ఎందుకురా ఏడుస్తున్నావు, ఎందుకు అవసరమా, ఏం లేదురా మజాక్ చేస్తున్నాం మేము అంతే అంటే, లేదన్నా మీరు నన్ను చూసి నవ్వుతుర్రు, నాకు అర్థమవుతుంది, ఏందో చెప్పన్నా, నేను ఏమనుకోనన్నా అంటే, లేదురా నువ్వు ఏం చేయలేదురా, ఎందుకు ఏడుస్తున్నావు అంట. నాకు ఇప్పటికీ చెప్తున్నా, నాకు తెలియదు భయ్యా, నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నా. ఇది నేను నా లైఫ్లో ఇది నా ఫస్ట్ టైం అనుకుంటున్నా. ఎందుకంటే నేను అది కావాల్సుకుని తిన్నానో తెలియదు, కానీ నాకైతే ఏడుపు వచ్చేస్తుంది భయ్యా. నే ఇప్పటికీ వీడియో ఎందుకు చెప్తున్నానంటే, నేను ప్రతి ఒక్క విషయం నేను జెన్యున్గా చెప్పడంతో నా వీడియో చూస్తారు. సో నా లైఫ్లో ఇలా జరిగింది, ఇంకొక లైఫ్లో అట్లా జరగద్దు. ఏదైనా వంట చేస్తే వాళ్ళకి చెప్పాలి, అరే ఇది నువ్వు తింటావా తినవా అని. అది చెప్పకోకుండా తినబెట్టిన తర్వాత నువ్వేం తిన్నావో నీకు తెలుసా అని ఇట్లా హేళన చేసి మళ్ళా తర్వాత ఆ విషయాలు అక్కడి నుంచి ఇక్కడి నుంచి చెప్పడంతో నాకు ఇంకా ఎక్కువ బాధేస్తుంది అసలుకి. ఇక ఆయనకు ఫోన్ చేయలేదు ఇంకా. ఇప్పటికీ నాకు హార్ట్ఫుల్గా లేదు అసలుకి. మనస్ఫూర్తిగా నేను కష్టపడి పనిచేసిన భయ్యా, కానీ నేను అదొక్క చిన్న తప్పు చేసిన ఇంక లైఫ్లో. నాకు ఇప్పుడు ఈ విషయం జరిగింది కదా, ఇది జరిగిన తర్వాత ఇంక నేను జీవితంలో ఇంక వేరే వాళ్ళు ఎవ్వరిది తిననేమో, అంత మనసు బాధేస్తుంది. అందుకే ఏం చెప్పాలో అర్థమవుతలేదు భయ్యా.
ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇక మీకు తెలిసే ఉంటుంది, నా నోటి నుంచి ఎందుకు చెప్పాలా కానీ ఏమైనా ఉంటే నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, నేనైతే కాల్చుకొని అయితే చేయలేదు తప్పు. నాకు ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఏమో ఆ దేవుడి మీద వదిలేసిన నేను నా ప్రయత్నం అన్న, నేను తెలిసి అయితే చేయలేదన్న, తెలియకుండానే చేసినాను. ఇంకోసారి నా జీవితంలో ఇంక ఎవరి కూర ఎవరిది ఏది ముట్టుకోనని డిసైడ్ అయిపోయినా భయ్యా. ఏదో అందరు మన వాళ్ళే అనుకున్నా కానీ నన్ను ఇంత మోసం చేస్తారని నాకు ఇప్పటికీ హార్ట్ఫుల్గా బాధనే ఉంది నాకు. ఇంకా ఏ లైట్ తీసుకోరా ఏమవుతుంది పోతే పోని ఒక్కసారే కదా అని. అన్న నీకు ఒక్కసారే అన్న, మాకు ఉంటుంది అన్న, కొన్ని ఉంటాయి, అవన్నీ మేము నీలా చెప్పుకోలేము. ఓకే ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? మా వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.